మహాశివరాత్రిని పురస్కరించుకుని పిఠాపురంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశీస్సులతో శ్రీపాద వల్లభ దత్త క్షేత్రము శ్రీ గణపతి సచ్చిదానంద దత్త జ్ఞాన ట్రస్ట్ ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాదన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీపాద వల్లభ అనగా దత్తక్షేత్రము సభ్యులు రామకృష్ణ మాట్లాడుతూ, గత 2 సంవత్సరాలుగా మహాశివరాత్రిని పురస్కరించుకుని పాదగయా క్షేత్రమునకు వచ్చే భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ సంవత్సరం సుమారు 5000 మంది భక్తులు విచ్చేసి అన్నప్రసాదం స్వీకరించడం జరిగిందని తెలిపారు.
స్వామివారు గణపతి సచ్చిదానంద స్వామివారి ఆశీస్సులతో ఆజ్ఞ ప్రకారం మహాశివరాత్రికి 2 సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదానం జరుపుతున్నారు. 5,000 నుండి 10,000 వరకు స్వామీజీ వారు ఎంతమంది భక్తులు వచ్చినా అన్నదానం చేయండి. పిఠాపురం మహాక్షేత్రంలో అలాగే అనాదత్త క్షేత్రంలో నిత్యాన్నదానం జరుగుతుంది, అది ఇంకా డెవలప్ చేయండి అని చెప్పి స్వామివారి ఆజ్ఞ. దీన్ని పర్యవేక్షించడానికి వంశీకృష్ణ గణపతి గారు మరియు ఎస్వి రమణమూర్తి గారు ఆధ్వర్యంలో కొండలరావు గారు, మిగిలిన ట్రస్ట్ మెంబర్స్ సత్యనారాయణ రెడ్డి గారు, రామకృష్ణ, కొండలరావు, శ్రీనివాసు, ఇలా మొత్తం అందరూ.
శివరాత్రి శుభాకాంక్షలు. మరి గత 2 సంవత్సరాలుగా శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో మరి వారి సంస్థ సభ్యులు మరి రామకృష్ణ గారు అలాగే శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో మరి మహాశివరాత్రి మహా పర్వదినాన విశేషంగా ఇక్కడికి వచ్చే భక్తులకు అత్యంత వైభవంగా అన్న సమారాధన జరుగుతుంది. ఎంతో రుచికరమైన భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేస్తూ గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా ఎంతో అద్భుతంగా భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఎంతో ఆనందంగా వెళ్తున్నారు. మంచి రుచికరమైన భోజనాలు కూడా అందిస్తున్నారు. ఈ సేవ ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని ఆ పరమేశ్వరుడు వారికి యొక్క శక్తి సామర్థ్యాలు ఇస్తూ మరి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.